మారిందన్నారు, మారిందన్నారు, ఎప్పుడు మారిందిరో?
చాలి మోడీ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలు. చాలి మోడీ ప్రభుత్వ రైతు కార్మిక వ్యతిరేక విధానాలు. చాలి రైతు కార్మిక వ్యతిరేక విధానాలు.
కేంద్ర ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో 9 తారీఖు నుండి 14 తారీఖు వరకు నిరసన కార్యక్రమాలు చేయాలని సెంట్రల్ ట్రేడ్ యూనియన్ పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాద్ జిల్లా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ విధంగా నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈరోజు అర్ధరాత్రి మనకు స్వాతంత్రం వచ్చింది. ఈ స్వాతంత్రం రాక ముందు వచ్చిన ముందుగా 2 గంటలు 3 గంటల ముందుగా నిరసన తెలుపుతూ welcome పలకాలనే ఉద్దేశం మీద ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము స్పందించి 4 లేబర్ కోడ్లను రద్దు చేసి, రైతు చట్టాలను రద్దు చేసి కార్మికులను ఆదుకోవాలని మా ప్రధాన డిమాండ్.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక రైతు చట్టాలను వ్యతిరేకంగా, రైతులకు కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలు 44 చట్టాలు తీసుకొచ్చి ఈరోజు కార్మికులకు వేతనాలు పెరగకుండా పని గంటలు పెంచడానికి అనేక విధాలుగా ప్రోత్సహించడం జరుగుతుంది. అదేవిధంగా 3 రైతు చట్టాలు ఏదైతే తీసుకురావడం జరిగిందో ఆ రైతు చట్టాలకు దాదాపు 3 సంవత్సరాలుగా పోరాటాలు జరిగినా కూడా ప్రభుత్వాలు దాన్ని విరమించుకోకపోగా తాత్కాలికంగా వాయిదా వేయడం జరిగింది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దాదాపు భారతదేశంలో జరుగుతున్న అన్యాయాలపైన, అక్రమాలపైన, కార్మిక వ్యతిరేక విధానాలపైన కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా హైదరాబాద్ నగరంలో ఈరోజు కొవ్వొత్తులతోని అన్ని కార్మిక సంఘాలు, ముఖ్యంగా AITUC నాయకత్వాన ఈరోజు కొవ్వొత్తుల ప్రదర్శన నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము ఏదైతే 44 చట్టాలు తీసుకొచ్చిందో ఆ చట్టాలను వెంటనే వాపసు తీసుకోవాలా, లేకపోతే భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ కూడా రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధం పడుతున్నారు. ఇది క్విట్ ఇండియా ఉద్యమాన్ని 9వ తారీఖు ఆగస్టు 9 కాబట్టి ఆనాడు ప్రారంభం చేసి 14వ తారీఖు వరకు రేపు 15 ఆగస్టు కాబట్టి ఈ స్వతంత్ర ఫలాలు కార్మికులకు, పేద ప్రజలకు అందట్లేదు. దాదాపు ఇన్ని 75 సంవత్సరాలైనా కూడా ఇప్పటి వరకు కూడా ఇలాంటి విధానాలు అవలంబిస్తున్న ఈ మోడీ ప్రభుత్వం పైన రానున్న రోజుల్లో కార్మికులు, కార్మిక సంఘాలు, రైతులు అందరూ కూడా ముక్కుమ్మడిగా నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఈ చట్టాలు వాపసు తీసుకున్నంత వరకు కూడా ఈ ఉద్యమం నడపాలని చెప్పి మేము కార్మికుల పక్షాన కోరుతున్నాం.